Hi, welcome to Kakinadakiran vlogs. ఈరోజు Kids కోసం సరదాగా చిన్న Game ప్రాక్టీస్ చేద్దాం. ఇది బ్రెయిన్ స్టార్మింగ్ సంబంధించింది. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఇలా ప్రాక్టీస్ చేస్తే చాలా మంచిది. ఒకసారి వన్ బై వన్ Game ఆడదాం, స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
Welcome to Kakinadakiran vlogs.
మనకు ఇప్పుడు వీళ్ళ పేర్లు ఇంట్రడ్యూస్ చేసుకుందాం.
Tanvi, Rohit, Guhan, Bhavishya.
So మనకు ఇప్పుడు ఫస్ట్ Game వచ్చి క్లాపింగ్ అంటే ఏం చేస్తాం? Don't clap అంటే చెయ్యం. దీనికి ఆపోజిట్ అనమాట. ఓకే, మీరు కూడా చూడండి ఇందులో ఎవరు అవుట్ అవుతున్నారో ఎవరు విన్ అవుతున్నారో. Okay, first start. Clap, out. Okay, clap, don't clap, don't clap, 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 out. చూసారా? రైట్, ఇంకిద్దరు మిగిలారు మనకి. Don't clap. So నువ్వు అవుట్. సో విన్నర్ గోహాన్. ఎందుకంటే don't clap అన్నప్పుడు ఫస్ట్ కొట్టాడు, తను లేట్గా కొట్టింది కాబట్టి. Very good, congrats. Okay, next game వచ్చి మనకి ఎస్ అంటే ఎలా చెప్తాం మనం, నో అంటే ఇలా అంటాం. దీనికి ఆపోజిట్ డైరెక్షన్ చేయాలి మనం, ఓకేనా? Right, yes, no, out. Right, yes, yes, no, no, yes, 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 out. Yes, yes, no, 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 yes, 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 no, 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 out.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
Yes mister Rohit, congratulations. ఇందులో మిస్టేక్ ఉంటే కూడా మీరైనా కనిపెట్టి కామెంట్ రూపంలో చెప్పచ్చు, నో ఇష్యూ. నో, మనకి రోహిత్ కూడా విన్ అయ్యాడు కాబట్టి Super. నెక్స్ట్ థర్డ్ గేమ్లోకి వెళ్ళే ముందు వీళ్ళు ఏం మిస్టేక్ చేశారు చూసారు కదా. ఏ కమ్ కమన్ లైన్. ఇందా గేమ్లో అయితే మనకి ఫస్ట్ వచ్చింది రోహిత్ సెకండ్ గేమ్లో. మరి ఇందులో కూడా తన్వి మిస్ అయిపోయింది. సో నెక్స్ట్ గేమ్లో చూద్దాం. థర్డ్ Game వచ్చి మనకి నెంబర్స్ 1 to 10 numbers counting. నెంబర్సే కదా కౌంటింగ్, ఎవరైనా చెప్పేస్తారు అనుకుంటారేమో, చూద్దరు కానీ ఇందులో ఏంటన్నది. ఫస్ట్ తనతో స్టార్ట్ చేద్దాం. వచ్చేది 1 to 10 numbers వచ్చామా నీకు? చెప్పు ఒకసారి.
1 2 3 4 5 6 7 8 9 10.
Very good. అలాగే రివర్స్లో కూడా చెప్పమ్మా, ఎంతసేపులో చెప్తే చూద్దాం.
10 9 8 7 6 5, 4, 3, 2, 1.
3 దగ్గర నుంచి స్లో అయిపోయింది కదా, గుర్తుంచుకోండి. నీకు వచ్చా 1 to 10? చెప్పు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
Very good. Rohit?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10, 9, 8, 4, 10, 9, 8, 6, 7.
Very good. Come on, ఆపకూడదు, వచ్చింది చెప్పు.
10, 9, 8, 6, 7.
రావట్లేదే.
4.
రావట్లేదా?
4, 5, 4, 5, 3, 1, 2, 1.
2.
Fail. Okay, Tanvi already ready అయిపోయినట్టుంది, క్వశ్చన్కి ఆన్సర్ రెడీ చేసుకున్నట్టుంది బయటికి, కానీ అది అడగను కదా ఇప్పుడు. What is your name?
Sri Tanvi.
Spelling చెప్పమ్మా.
SRITANVI.
బా, వెరీ గుడ్, స్పెల్లింగ్ చెప్పాను, Super. రివర్స్లో చెప్పమ్మా ఇప్పుడు వెనక నుంచి.
IVNATIRS.
నాకైతే తెలుస్తలేదు, మళ్ళీ చెప్పు.
IVNATIRS.
కరెక్ట్గా చెప్పిందా? అయితే కరెక్ట్ అయి ఉంటుందిలే. Very good. నువ్వు అవుట్ కదా, నువ్వు పక్కన నుంచి. నెక్స్ట్ ఇప్పుడు ఏబిసిడీలు వచ్చామ్మా? వచ్చు కదా? వచ్చా అని? చెప్పు, ఏబిసిడీ చెప్పు.
ABCDEFGHI.
చాలు, హెచ్ వరకు చెప్పావు కదా, హెచ్ నుంచి రివర్స్ చెప్పు.
HGIJ.
తుస్. ఏబిసిడీలు వచ్చా? చెప్పు.
A B C D E F.
చాలు. ఎఫ్ నుంచి రివర్స్ చెప్పు.
F E.
అట్లేదా? అవుట్. వచ్చా నీకు? చెప్పు.
A B C D E F G H I J.
చాలు. హెచ్ నుంచి రివర్స్లో.
H G I.
All fail. Okay, so ఇలాగా చిన్న చిన్న గేమ్స్ ఇంట్లో పెట్టి పిల్లల్ని కూడా సరదాగా ఎంకరేజ్ చేయండి, వాళ్ళు కూడా కొంచెం ఆలోచన శక్తి పెరుగుతుంది మనకి. Thank you for watching. Please subscribe to Kakinadakiran.